చేపలు పట్టుకొచ్చిన మత్తడి పోతాను చెరువులో. ఇవన్నీ చేతితోటి పట్టినాయి. మత్తెళ్ళు ఒక్కొక్కటి చేతితోటి పట్టినాయి చేపలు. ఇవన్నీ పులుసు ఎట్లా కట్టి వాళ్ళు ఉంటే ఇంకా మస్తు వాడు చేపలు. చేతితోటి గిన్నె పెట్టిన సాఫ్ చేయాలి, టైం పడుతుంది. చందమామ చేపలు అవి. అరే చూడండి, ఈ చేపలు క్లీన్ చేయనీకి గంట పట్టింది. తలలు చూడండి, తలలు ఎన్ని వెళ్ళినాయో. పట్టుకుంటే జారుతుంది, అయినా కానీ ఇక చేతితోటి పట్టిన చేపలు కాబట్టి మంచిగా చేసిన. చెరువు మత్తడి కాడ పట్టుకొచ్చిన చేపలు ఇవి. మంచిగా ఫ్రై చేసిన, సూపరు. ఇక ఇవి కొన్ని చారు పెట్టుకున్నా, ఇదేమో చారు, ఇవేమో ఫ్రై.